నమస్తే, welcome to real T V. నేను సుధాత్రి. జగన్ ను రోజా కలిసిన రోజు బిగ్ బ్లాస్టింగ్. పార్టీ పెద్దలపై తీవ్ర అసంతృప్తితో ఫైర్ బ్రాండ్. పార్టీలో ఆమె ప్రాధాన్యత తగ్గిస్తున్నదెవరు? రోజాకు పార్టీకి దూరం పెంచుతున్నదెవరు? ఈ మధ్య రోజా మీడియాలో కనిపించకపోవడానికి కారణం ఏమిటి? పార్టీ కార్యక్రమాలకు ఆమె ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఫైర్ బ్రాండ్ గా పేరు మోసిన మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ కీలక నాయకురాలు రోజా ఎందుకు మౌనంగా ఉన్నారు? పార్టీ పెద్దలతో విభేదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయా? ఆమె మౌనానికి కారణం అసంతృప్తా లేక మరేదైనా వ్యూహముందా? రోజా తీవ్ర అసంతృప్తితో ఉన్నారని మాత్రం పైకి కనిపించే నిజం. తనకు ప్రాధాన్యత తగ్గిందని రోజా చాలా కోపంతో ఉన్నారని ఆమె సన్నిహితులు అంటున్నారు. పార్టీపై ఎలాంటి విమర్శలు వచ్చినా ఖండించడానికి ముందుండే రోజా ఈ మధ్య అసలు వార్తల్లో కనిపించడం లేదు. పార్టీ తరపున దూకుడుగా మాట్లాడుతూ ప్రత్యర్థులను గుక్క తిప్పుకోనీయకుండా చేయడంలో ఆమెకు ఆమె సాటి. అయితే పార్టీ కార్యక్రమాల్లో ఈ మధ్య ఆమె పెద్దగా కనిపించడం లేదు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కోటి సంతకాలు సేకరణ కార్యక్రమం ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్సీపీ పిలుపునిచ్చిన అతి పెద్ద కార్యక్రమం. కానీ అందులో కూడా రోజా చురుగ్గా పాల్గొన్నట్లు కనిపించలేదు. ఈ మధ్య కాలంలో పెద్ద నేతలతో కలిసి వేదికలు కూడా పంచుకోవడం లేదు. పార్టీ కోసం తీవ్రంగా పోరాడిన నేతగా రోజాకు ఇంటా బయట పేరుంది. కానీ ఇటీవల జరిగిన పార్టీ పునర్వ్యవస్థీకరణలో తనకు తగిన ప్రాధాన్యత దక్కలేదన్న భావనతో రోజా ఉన్నారన్న ప్రచారం జరుగుతుంది. కీలకమైన బాధ్యతల్లో తనకన్నా జూనియర్లకు అవకాశం ఇస్తున్నారని ఆమె కోపంగా ఉన్నారని సన్నిహితులు అంటున్నారు. అయినా జగన్ పై ఆమెకు ఎలాంటి వ్యతిరేక భావన లేదని వారు పేర్కొంటున్నారు. ఆయన చుట్టూ ఉన్న కీలకమైన నాయకులే తనకు ప్రాధాన్యత లేకుండా చేస్తున్నారని రోజా భావిస్తున్నారట. ముఖ్యమైన సమావేశాలకు తనకు ఆహ్వానం లేకపోవడం కూడా ఇందుకు కారణమని చెబుతున్నారు. అందుకే ఆమె ముఖ్యమైన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారట. అంతేకాదు, మీడియా ముందుకు కూడా పెద్దగా రాకపోవడానికి కూడా కారణం ఇదేనని చెప్తున్నారు. తన రాజకీయ భవిష్యత్తుపై స్పష్టత లేనప్పుడు తాను యాక్టివ్ గా పాల్గొని ప్రయోజనం ఏమిటని తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించారని అంటున్నారు. అందుకే వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తున్నట్లు కనిపిస్తుంది. ఏదో ఒక రోజు ఇదంతా గమనించి జగన్ నుంచే తనకు పిలుపు వస్తుందని ఆమె ఎదురు చూస్తున్నారని సమాచారం. కుండబద్దలు కొట్టినట్లు మాట్లాడే రోజా ఆ రోజు ఏం మాట్లాడతారో, ఎలాంటి సంచలనాలు వెలువడతాయోనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. కేంద్ర కార్యాలయంలో కీలకంగా వ్యవహరిస్తున్న ఒక నేత పైన, మీడియా వ్యవహారాలు చూస్తున్న మరో నాయకుడి పైన రోజా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని అంటున్నారు. జగన్ కోటరీలో కీలకంగా ఉన్న నాయకుడు కూడా తనకు ప్రాధాన్యత తగ్గించడంలో తన వంతు పాత్ర పోషిస్తున్నారని కూడా రోజా భావిస్తున్నారట. ఏది ఏమైనా జగన్ ను రోజా ప్రత్యక్షంగా కలుసుకున్న రోజు మాత్రం మీడియాకు పండగేనని రోజా సన్నిహితులు చెబుతున్నారు. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి రియల్ టీవీ.